అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva 8Z channel. ఈ రోజు అయితే మనము ఆదోని మార్కెట్లో 21 తారీఖు శుక్రవారం అయితే మార్కెట్కి రావడం జరిగింది. అందరూ కూడా ఏరువాక పౌర్ణమి సందర్భంగా అందరికీ మన రైతు సోదరులకి శుభాకాంక్షలు తెలుపుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఏం చెప్పినావి? 25,000, 1,25,000. ఓకే, ఎన్ని చేసుకొచ్చినావు ఈరోజు? 3 జతలు. ఓకే, అదేవిధంగా మీరు ఎవరైనా మీ గ్రామం నందు రన్నింగ్ రేస్ ఎవరైనా పెడితే కూడా నీట్గా చివరి దాకా అడ్డంగా నేను ఎలా తీసినానో అలా వీడియో తీసి మీ నా నెంబర్కి కన్సల్ట్ అవ్వండి. ఖచ్చితంగా మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. నీట్గా గుర్తుపెట్టుకోండి, రన్నింగ్ రేసు ఎక్కడైనా కూడా. ఏం చెప్పినావు బా? 1,50,000, 150, 1,50,000. ఎన్ని వేసుకొచ్చినామా ఈరోజు? ఈ జత పెట్టానా? నెంబర్ చెప్పు. ఉందే? రైట్ ఉన్నాయి. రాత్న పక్రపు గారిది సంసారం జై జయం జరుగుతుంది. మంచి రైతు పూజ గీజ మంచిగా అయితే చేసుకోవడం జరిగింది. ఏం చెప్పినారన్నా? ఎంత? 1,40,000, 143, 1,40,000. ఎక్కడి నుంచి వచ్చారు అన్న? కౌథోలం నుంచి. నెంబర్ చెప్పనా? నెంబర్ చెప్పు.
86 88 57 60
86 88 57 6080. ఏ గుండు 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 ఇల్లు నోడరా, ఏ వెతకంటే చెందింది. ఏం చెప్పారా?
ఇవి 140 చెప్పాను.
1.40, 1,40,000. నెంబర్ ఎప్పుడు
నంబరా 97 0 43 0 44 29. రెండు పక్కల ఎకరం కట్టుకెద్దలు.
బాబుతావా? పొడిచే
ఏ పర్చలో
కట్టేసి నువ్వు గట్కడ 6 బోళ్ళు ఇంకా.
6 బోలో
ఓకే ఓకే, 1 లక్ష.
40,000.
ఈరోజు అయితే మార్కెట్ చాలా పల్చాగా ఉంది. ఎంత పల్చాగా అంటే అంత పల్చగా. నిమ్మకాయల దూడలు, మరి ఎద్దుల దూడలు. ఏం చెప్పినారు బాయ్? నిమ్మకాయ పడిపోయినా ఏంది? 1,46,000, 146, 1,46,000. ఎన్ని వేసుకొచ్చినారు బాయ్? ఇది ఒక జతనా? Okay okay.
చెప్ప నెంబర్.
8978784164.
8978784164. ఏమన్నా పళ్ళతో ఉన్నాయా?
6 బళ్ళు 4 బళ్ళు గ్యారెంటీ పనికి.
6 పళ్ళు 4 పళ్ళు. మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మా అబ్బా సంతే కూలూరు.
సంతకిలూరు మా అబ్బాసి గారు. ఓకే. దేవదమ్మ, ఏం చెప్పినామ్మా?
140.
ఒకటి 1,40,000, 143, 1,40,000.
40.
నెంబర్ చెప్పిన?
944 4 1134402.
9 double Okay. ఎవరు?
Kurkunda.
Kurukunda నుంచి వచ్చారు. ఓకే. ఇట్లా మార్కెట్ రౌండ్ కొడుతుందా? ఎట్లా కలిసింది సరుకు?
మామూలు కలిసి
మామూలు కలిసేది అంటారు. రేట్లు ఎట్లుండే?
రేటు మనడికి అయిపోయింది.
తక్కువైనా కదా. ఓ అది ధరలు కూడా ఆల్మోస్ట్గా డౌన్ అయితే మార్కెట్లో అవుతూ ఉండవి. ఇంకా ఇదే విధంగా ఉంటే మీకు ఏ విధంగా ఉంటుందో చూసుకోండి.
మమ్మల్ని బాబా మామ
ఎందుకు వచ్చినారు మార్కెట్లోకి?
ఎదురుగా వచ్చామబ్బా.
ఎదురు కొన్నికి వచ్చారు. కొంటారా?
రేట్లు జగ్గావా?
రేట్లు జగ్గే ఉంటావా? అది ఎంత రేట్లు?
పెద్ద రేట్లు ఉండవబ్బా.
ఒక 50-60 వేలు జరిపోయింది జత.
ఏ అంతట్లో అంతట్లో కొంటున్నామబ్బా.
మరి ఎంతట్లా కావాలి మీకు అట్లయితే?
మాకు 80-85లో కావాలి.
80-85 వేలు కూడా. ఓకే. ఎవరు మీది?
బొంపల్లె.
బొంపల్లె. నెంబర్ చెప్పు.
నెంబరు 75 69 54 73 53.
ఓకే. అన్నగారికి మరి 1 లక్ష లోపల ఏమైనా మీ దగ్గర ఇచ్చేటుంటే అన్నగారు నేరుగా సంప్రదించవచ్చు. నేరుగా మీ గ్రామానికి వచ్చి తీసేసుకుంటారు. ఏం చెప్తారండి?
150 చెప్పండి.
150. నెంబర్ చెప్పు.
నెంబరు 86 39 02 90 43.
86 39 02 90 43. ఓకే.
మాకు
నమస్తే సురేనా, ఎట్లా వాతావరణం ఈరోజు ఎలా ఉంది?
నమస్తే ఫుల్ ఉండదు, పండుగ ఉండదు, ఎద్దుల పండుగ ఉండదు, ఎద్దులు ఏమో తక్కువ
అంతే, ఎద్దులు తక్కువ. ధరలు కూడా ఏ విధంగా ఉన్నాయి మరి?
ఫుల్ ఉండదు రేపు.
రేట్లు కూడా ధరలు అంతేనా? ఓకే. ఈరోజు ఎన్ని జతలు వచ్చినా నీవి?
2 చేతులు వచ్చాయి.
2 జతలు. రేటు ఫస్ట్ లాస్ట్?
నువ్వైతే 5 చేతులు వచ్చాయి.
5 జతలు. అవునా? యా ఊరు? అదే ఇట్లు నన్ను ఇరికేసి అట్ట నువ్వు. అవునవును,
మామ దింపప్ప కొత్తగా చేస్తా లక్ష్మీ చూడు బీరప్ప నగర్.
అదే అదే, అవును. అవునా? Okay, right right.
అతనికి పిల్లలు అంత సిగ్గుపడి.
అవునులే. ఏం చెప్పినా ముదే? 58. ఇవంతా కూడా ఇవి. ఉదయం ఉదయం 5 మందేనా? ఏం చెప్పినా? 68,000, 68, 68,000. ఏం చెప్పినా?
72.
72, 72,000, 72. ఇదొకటేనా?
ఒంటి పోయేదా?
ఒంటి పోయిందా? ఓకే.
చింతకాయ కొమ్మలు నీ అవ్వ
180.
ఏం చెప్పు?
180 చెప్పిన.
1,80,000 ఉంది, 83, 1,80,000. ఎవరన్నా?
పలుకురుకున్న.
పలకూరు బండి నుంచి వచ్చారు. నెంబర్ 76600005848.
766 000 58 48.
మీవేనా రైతు? ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి వ్యాపారం చేస్తుంటారా?
వ్యాపారం
ఇలాంటి సైజులు దొరుకుతాయా మీ దగ్గర కూడా? ఓకే, మీ పేరు?
ఇబ్రహీం.
పలకల బండ ఇబ్రహీం గారు. ఓకే, ఏం చెప్తారు బా?
140.
1,40,000, 143, 1,40,000. ఎక్కడి నుంచి వచ్చారు?
అవన్నీ
అవునా? నెంబర్ చెప్పండి. నెంబర్ చెప్పండి.
చెప్తాను
నెంబర్ ఎంత?
95
95
40.
99 66.
9966 9989363499.
ఓకే, మీ పేరు?
Raju.
రాజా. చూశారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే సంప్రదించవచ్చు. పని ఎట్టు పోతాయి? పని పోతాయి. ఓకే. ఏమప్పా, నేను నీ సైజు పట్టుకున్నావు ఈరోజు, ఏం చెప్పినావు?
ఇదే
అవు, బాగానే ఉండదు అంటావు రేటు?
బాగా లేదు, 75 చెప్పే మంచి.
అంతే? అవును, అగ్గో చెప్పినావు అంతే అంటావా?
ఎంత పోతానో ఎంత లేదు, అంతే అంతే. 75.
ఓకే, మరి ఇలాంటి సైజులు కావాలంటే పెద్ద మనిషి వ్యవహారమైనా కూడా, లేకపోతే ఇప్పుడన్నా కూడా ఎక్కడైనా ఉంటే కూడా పెద్ద మనిషి ఇప్పిస్తాడు. ఈరోజు 70 చెప్పాడంటే అది ఎంతవరకు పోతుంది ఆయనకే తెలియదు, కానీ దాదాపుగా లాభం అయితే ఎక్కువ ఆశించడు. కావాలంటే నేరుగా మాట్లాడచ్చు. నీ పేరు?
ఈరాణ.
యాగూరు షోట్పల్లి.
చౌటుపల్లి.
నెంబర్ చెప్పు.
95 02 43 52 07.
Okay right. ఈ విధంగా అనమాట పెద్ద మనిషి దగ్గర ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. షోట్పల్లి రన్నింగ్. ఏమా నమస్తే భాయ్, ఏం పట్టుకోలే? స్విచ్ ఆఫ్ అన్నా ఆరాం. అదే స్విచ్ ఆఫ్. అప్పుడే 1 2 3 4 5 6 జతలు కట్టేశారు నీ అవ్వాలకే. అదేవిధంగా నేరు సంతలో కాకుండా ఇంటి దగ్గరే గ్యారెంటీ కావాలంటే అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఇంటి దగ్గర ఎన్ని ఉన్నాయన్న?
నువ్వు చెప్పినా చెప్పు.
2 ఉన్నాయా? మీరు ఎక్కువ ఇంటి దగ్గరే అమ్ముతుంటారా?
ఇంటి దగ్గర నమ్మది
ఎందుకు అంత ఇంటి దగ్గరికి ఏమైనా ఎక్కువ అమ్మైనా అమ్ముతావా?
ఏమి ఎక్కువ లేదు, గ్యారెంటీ ఇస్తా ఇట్లా.
ఇంటి దగ్గరే ఏం గడి చూపిస్తావా?
గెలుపు కట్టి పెడతా.
అవునా? ఇంటి దగ్గర ఏం రేట్లు ఉన్నాయి ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నటివి?
ఇంటి దగ్గర ఉండేవన్నా 90 పైనే.
అబ్బా, లక్షలు ఏం లేదు. అవునా? మీ నెంబర్ చెప్పండి.
99 12 24 53 23.
ఓకే, బినిగేరి రవికుమార్ గారు. మీరు ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న ఇంటి దగ్గర అన్ని రకాలుగా భరోసా కట్టి చూపిస్తాడు. ఏమన్నా వాట్సాప్ కావాలంటే నేరుగా అన్న దగ్గర నుంచి కూడా పెట్టించుకోవచ్చు. ఓకే. సంసార్ మీ మార్కెట్ అయిపోయి.
ఏం చెప్తున్నావా?
95 ಹೇಳಿದಣ.
95,000 ಹೇಳಿದ್ದಾರೆ. ರೈತರು ಏನು ಕೊಡ್ತಾರೋ ಗ್ಯಾರಂಟಿ ರೈತರಿಗೆ. ಏನು ಭರೋಸಾ?
ಬರಸ್ ಫುಲ್ ಅಣ್ಣ, 85 ಬಂದರೆ ಕೊಡೋದು.
ಹೌದನಾ?
ಹಾಂ ಹಾಂ, 90.
ಕೊಡೋದು ಕೂಡ ರೇಟ್ ಹೇಳಿದ್ವಾ? ಅಬ್ಬಬ್ಬಬ್ಬ, ನಿಮ್ಮ ಹೆಸರೇ ಯಾವ್ರಿ?
ಹನುಮಂತ, ನಮ್ದು ಜಗ್ಗಾಪುರ.
ಜಗ್ಗಪ್ಪರ. ಫೋನ್ ನಂಬರ್ ಇಲ್ರಪ್ಪ?
ಫೋನ್ ನಂಬರ್ ಇಲ್ಲ ಅಣ್ಣ, ನಮ್ಗೆ ನೋಡಿಡ್ ಆಗಿಲ್ಲ.
ಹೌದಾ, ಓಕೆ ರೈಟ್. ఏం చెప్తుంది?
120 చెప్పాను.
1,20,000. ఎవరు?
ఒప్పుకోలు.
కుప్పగల్. ఫోన్ నెంబరే పాపా?
91 77 55 4 99 0.
91 77 55 4 99 0. ఓకే. పేరు?
పేరు గోవిందరాజులు, ఉప్పగల్లు.
ఊరు? కుప్పగల్ గోవిందరాజు గారివి 1,20,000 మార్కెట్లో చెప్పడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా సంత అయిపోయినంత ఉన్నాయో లేదో అడిగి తీసేసుకోండి. ఎన్ని రోజులైనా మీ దగ్గర ఉండి బట్టి?
మా దగ్గర ఉండి ఇప్పుడు 2 ఏళ్ళు.
2 సంవత్సరాల నుంచి మీ ఇంటి దగ్గర ఉంటాం. Okay right. ఏం చెప్తున్నావు బాబా?
95 చెప్పాను.
95,000, 95,000, 95,000. ఓకే.
ఇవా 175 చెప్పిన.
1,75,000, 1,75,000, 1,75,000. కంపాడు బుడ్డన్న గారి జత. ఈ జత ఎన్ని వేసుకొచ్చినారు ఈరోజు ఆయన?
ఇది ఒక జత.
ఇది ఒక జత. ఈ ఫోటో మొత్తం నోటలు కట్టలు కట్టుకుని పోతాయి. నీ అవ్వ ఏం ఎక్కుతారు? ఆయన డబ్బులు ఎంచుకుంటున్నారు. ఆయనతో చిన్నోడు గారు ఇది.